మేడిగడ్డ నుంచి నీటి పంపింగ్ ఉండబోదని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ఎల్లంపల్లి నుంచి రెండు మూడు రోజుల్లో పంపింగ్ ప్రారంభించి మిడ్ మానేరుకు తరలిస్తామని తెలిపారు. KTR విమర్శల నేపథ్యంలో జలసౌధలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తదితర కరీంనగర్ నేతలతో కలిసి మంత్రి జలసౌధలో కాళేశ్వరంపై ప్రజెంటేషన్ ఇచ్చారు. కేవలం ఒక్క వ్యక్తి ఆలోచనల మేరకే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించారన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వతంత్ర భారతంలోనే ఎంతటి తప్పిదం ఎవరూ చేసి ఉండరని వ్యాఖ్యానించారు. నాన్ బ్యాంకింగ్ సంస్థలతో వద్ద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఎన్నడూ లేనంతగా వడ్డీకి అప్పులు తెచ్చారని మండిపడ్డారు. కేసీఆర్ అధికారంలో ఉండగానే మేడిగడ్డ కుంగిందన్న మంత్రి రాష్ట్రంలో ఇరిగేషన్ ఆర్థిక వ్యవస్థను నాశనం చేశారని మండిపడ్డారు.
ఎక్కువ ఖర్చు అయితే ఎక్కువ కమిషన్లు వస్తేనే కక్కుర్తితోని కేవలం కేవలం కమిషన్ల కక్కుర్తి కోసం బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు నిలుపుదల చేసి మేడిగడ్డకి ప్రాజెక్టు మార్చి కాళేశ్వరం ప్రాజెక్ట్ అని అప్పటి నుంచి కొనసాగుతుంది. Comptroller and Auditor General of India లెక్కల మేరకు ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి లక్ష నలభై ఏడు వేల కోట్లయితాయి. ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లకి జరిగే ప్రాజెక్టుని ఇప్పుడు పూర్తి కావడానికి లక్ష నలభై ఏడు వేల కోట్లు కాబోతుంది. సుమారు సుమారు ఆయకట్టు సిమిలర్. ఒకటి క్యాపిటల్ కాస్ట్ ఈ మేరకైతే రన్నింగ్ కాస్ట్ గురించి కూడా ఆలోచన చేయాలి. బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు పూర్తయి ఉంటే ఆనాటి పంపులు పూర్తి పూర్తిగా నడిపినప్పుడు సంవత్సరానికి ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ బర్డన్ వెయ్యి కోట్లు ఉండేది. ఇప్పుడు వాళ్ళు రీఇంజనీరింగ్ రీడిజైన్ చేసిన కాళేశ్వరం ప్రాజెక్టుకి పూర్తిగా పూర్తి స్థాయిలో అన్ని పంపులు నడిపినప్పుడు కేవలం కరెంటు బిల్లే పదివేల కోట్లు దాటబోతున్నది. ఇది మా లెక్కలు కాదు, ఇది Comptroller and Auditor General of India లెక్కలు. ఇవి ప్రతి సంవత్సరం ఇంట్రెస్ట్ పార్ట్ ప్రిన్సిపల్ రీపేమెంట్ కి ప్రతి సంవత్సరం పదిహేను వేల కోట్లు కడుతున్నాం. పంపులన్నీ నడిచినప్పుడు మరో పదివేల కోట్లు ఎలక్ట్రిసిటీ బర్డన్. ప్రాజెక్టు పూర్తి స్థాయిలో పూర్తయినప్పుడు ఇంట్రెస్ట్ లోన్ రీపేమెంటే per year twenty five thousand crores. అసలు ఎటువంటి ప్రాజెక్టు వాళ్ళు డిజైన్ చేసిండ్రో ఆలోచన చేయండి. ఇది పూర్తిగా కమిషన్ల కక్కుర్తి తప్పితే మరొకటి కాదు. ఇది కేసీఆర్ సొంత డిజైను, సొంత నిర్మాణం, ఆయన ఆధ్వర్యంలో జరిగింది. ఇన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత అక్టోబర్ ఇరవై ఒక్క తారీఖున మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర ఓ పెద్ద శబ్దం వచ్చి బ్యారేజీలో కొంత భాగం కుంగిపోయింది. మొదలుపెట్టినప్పుడు మీరే ముఖ్యమంత్రి, మీరే ఇరిగేషన్ మినిస్టరు, కూలిపోయినప్పుడు మీరే ముఖ్యమంత్రి, మీరే ఇరిగేషన్ మినిస్టరు. ఇప్పుడు వాళ్ళు ఆడుతున్న దొంగ నాటకాలు ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినట్టు చేస్తున్నారు. ఇంతకంటే అసలు గోబెల్స్ ప్రచారం మరొకటి ఉండదు.